అర్జున్ రెడ్డి లాంటి క్యారెక్టర్తో, అగ్రెసివ్ యాటిట్యూడ్తో ఇండియాస్ మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా పేరు తెచ్చుకుని తన బ్యాటింగ్తో ఆపోజిట్ టీంలను చిత్తు చేసిన ఇండియన్ క్రికెట్ కా దాదా సౌరవ్ గంగూలీ. సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్ లాంటి దిగ్గజ క్రికెటర్స్ ఉండగా కెప్టెన్ బాధ్యతలను తీసుకొని ఇండియా గెలిచిన ఎన్నో విజయాలకి గంగూలీ కారణమయ్యాడు. మొదట ఫుట్బాల్ ప్లేయర్గా స్టేట్ లెవెల్లో ఆడిన గంగూలీ క్రికెట్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఆ మ్యాచ్లో గంగూలీని కోచ్ ఎందుకు అవమానించాడు? ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఫిక్సింగ్ ని గంగూలీ ఎలా వాడుకున్నాడు? శత్రువు కూతురినే గంగూలీ పెళ్లి చేసుకోవడంలో రహస్యమేంటి? హీరోయిన్ నగ్మాని రెండో పెళ్లి చేసుకున్నాడా? అసలు గంగూలీని చంపాలనుకున్నది ఎవరు అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సౌరభ్ చందీదాస్ గంగూలీ అలియాస్ సౌరబ్ గంగూలీ. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై రెండు జులై ఎనిమిదిన పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఒక రాయల్ ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి చందీదాస్ గంగూలీ, తల్లి నిరుపమ గంగూలీ. ఇతనికి స్నేహశీష్ అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక గంగూలీ పూర్వీకులు రాజవంశస్థులు కావడంతో అప్పట్లోనే వీరు ఆర్థికంగా చాలా బలంగా ఉండేవారు. ఇక గంగూలీ తండ్రి ఎంబీఏని పూర్తి చేసి ఒకవైపు గ్రానైట్ బిజినెస్ ని, మరోవైపు ప్రింటింగ్ బిజినెస్ తో పాటు రియల్ ఎస్టేట్ ని కూడా చేస్తూ కోల్కతాలోని రిచెస్ట్ మ్యాన్ గా ఎదిగాడు. అంతేకాకుండా వెస్ట్ బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ లో కూడా మెంబర్ గా వ్యవహరించేవారు. ఇదిలా ఉంటే గంగూలీ పుట్టినప్పటి నుండి గోల్డెన్ స్పూన్ తోనే పెరగడంతో చాలా మొండిగా ఎప్పుడు కోపంతోనే ఉండేవాడు. అలా ఇంట్లో తానే చివరివాడు అవడంతో తల్లిదండ్రులు కూడా ఇతన్ని గారాబంగా పెంచారు. గంగూలీ తన స్కూలింగ్ ని సెయింట్ జేవియర్ స్కూల్లో చదివాడు. చదువులో చురుగ్గా ఉన్న గంగూలీకి ఫుట్బాల్లో ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండేది. ఎందుకంటే అప్పట్లో వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా ఫుట్బాల్ కే ఇంపార్టెన్స్ ఇచ్చి సపోర్ట్ చేయడంతో తను కూడా ఫుట్బాల్ ప్లేయర్ అవ్వాలని సపరేట్ గా కోచింగ్ కూడా తీసుకునేవాడు. ఇక అలా గంగూలీ తన స్కూల్ తరఫున డిస్ట్రిక్ట్, స్టేట్ లెవెల్లో ఫుట్బాల్ గేమ్ ఆడుతూ మంచి గుర్తింపును తెచ్చుకున్నా అందులో తనకి రోజు దెబ్బలు తగిలి మరుసటి రోజు స్కూల్ కి వెళ్ళకపోవడంతో తన తల్లికి కొడుకు ఫుట్బాల్ ఆడడం ఇష్టం ఉండేది కాదు. ఇదిలా ఉంటే గంగూలీ తండ్రికి తన ఇద్దరు కొడుకుల్లో ఒకరిని క్రికెట్ ని చేయాలని ఉండడంతో చిన్న కొడుక్కి ఎలాగో ఫుట్బాల్ అంటే ఇష్టం ఉండగా తన పెద్ద కొడుకుని క్రికెటర్ ని చేయాలని అతనితో బాగా ప్రాక్టీస్ చేపిస్తుండేవారు. ఈ క్రమంలోనే గంగూలీని తన అన్న స్టేడియంకి తీసుకువెళ్లడం, తనతో కొన్ని మ్యాచెస్ ని కూడా ఆడిపించడంతో గంగూలీకి నిదానంగా క్రికెట్ పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇదిలా ఉంటే గంగూలీ ఇంటి పక్కనే డోనా అనే అమ్మాయి తన ఫ్యామిలీతో కలిసి ఉండేది. అలా ఈమె తండ్రి కోల్కతాలో సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా ఉండడంతో తన తండ్రికి గంగూలీ తండ్రికి అస్సలు పడేది కాదు. దీంతో చిన్నప్పటి నుండి వీరిద్దరూ అంతలా మాట్లాడుకునేవారు కాదు. కానీ ఒకసారి గంగూలీ స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ కి ఆర్గనైజ్ చేసి ఆ ఏరియాలో ఉండే ఇతర స్కూల్ స్టూడెంట్స్ ని కూడా ఇన్వైట్ చేయడంతో ఆ ప్రోగ్రామ్ లో డోనా క్లాసికల్ డాన్స్ చేస్తూ ఫస్ట్ ప్రైజ్ ని విన్ అయింది. ఇక అలా తన అందానికి, టాలెంట్ కి గంగూలీ ఫిదా అయి తనకన్నా నాలుగేళ్ల చిన్నదైన డోనాతో ప్రేమలో పడ్డాడు. దీంతో అప్పటి నుండి డోనాతో మాట్లాడేందుకు ట్రై చేస్తూ సాయంత్రం తన షటిల్ ఆడుతుంటే అక్కడికి వెళ్లి తనతో ఆడడం మొదలుపెట్టాడు. ఇక అలా కొద్ది రోజుల్లోనే వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారడం, వీరిద్దరు ఫ్రెండ్స్ అయిన విషయం ఇరు కుటుంబాలకి తెలియకుండా రహస్యంగా ఉండేలా చూసుకునేవారు. ఇదిలా ఉన్నప్పుడే గంగూలీకి క్రికెట్ పై ఇంట్రెస్ట్ పెరిగి జూనియర్ కాలేజ్ తరపున అనేక క్రికెట్ మ్యాచెస్ లో పాల్గొనేవాడు. అలా గంగూలీ ప్రతి మ్యాచ్ లో హాఫ్ సెంచరీ లేక సెంచరీ కొట్టినా తన కోపం, రూడ్ బిహేవియర్ వల్ల టీం నుండి అనేక విమర్శలను ఎదుర్కోవడంతో తన టాలెంట్ అక్కడ కనిపించేది కాదు. అయినా అదంతా పట్టించుకొని గంగూలీ తన పని తాను చేసుకుంటూ వెళ్లేవాడు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బెంగాల్లో టైఫాయిడ్ వైరల్ ఫీవర్ స్ప్రెడ్ అవ్వడం, అది గంగూలీ అన్నయ్యకు కూడా రావడంతో స్టేట్ లెవెల్ మ్యాచ్ కి అతని ప్లేస్ లో గంగూలీ ఆడటం జరిగింది. అలా అప్పటి నుండి గంగూలీ అన్నయ్య క్రికెట్ ని వదిలేసి తమ బిజినెస్ లన్నీ చూసుకుంటూ ఇప్పుడు వెస్ట్ బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ కి ప్రెసిడెంట్ గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక గంగూలీ స్టేట్ లెవెల్ మ్యాచ్ లో బాగా ఆడడంతో ఇతని పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన వెస్ట్ బెంగాల్ రంజీ టీమ్ కి సెలెక్ట్ చేయగా మొదటి మ్యాచ్ లో త్రీ రన్స్ చేయడంతో గంగూలీని టీం నుండి డ్రాప్ చేశారు. అలా ఇతని టీం నుండి టూ ఇయర్స్ దూరం పెట్టడంతో అవమానంగా భావించిన గంగూలీ తనేంటో ప్రూఫ్ చేసుకోవాలని పట్టువదలని విక్రమార్కుడిలా మంచి కోచ్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని మళ్లీ ఫామ్ లోకి రావడం జరిగింది. అలా ఆ తర్వాత గంగూలీ రంజీ మ్యాచ్ లో తన సత్తా చాటుకొని మంచి స్కోర్ ని చేయడంతో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇండియన్ టీంలో జాయిన్ అవ్వగా తన మొదటి one day debut match West Indies పై ఆడే ఛాన్స్ వచ్చింది. కానీ అందులో గంగూలీకి బ్యాటింగ్ చేసే ఛాన్స్ రాకపోగా ప్లేయర్స్ కి డ్రింక్స్ ఇవ్వమనడంతో రాయల్ ఫ్యామిలీలో పుట్టి పెరిగిన గంగూలీకి ఆ పని చేయడం ఇష్టం లేక కోచ్ మొహం మీదే తన చెయ్యనని కోపంగా చెప్పడంతో ఆక్రోశానికి గురైన కోచ్ గంగూలీని ఇండియాకి పంపించేశాడు. అయినా అదంతా పట్టించుకుని గంగూలీ రంజీ టీంలో ఆడుతూ తన డిగ్రీని కూడా కంప్లీట్ చేశాడు. ఇక ఈ క్రమంలోనే గంగూలీ తన ప్రేమను డోనాకి చెప్పాలని ట్రై చేస్తూ ఒకసారి షటిల్ ఆడుతున్నప్పుడు బ్రేక్ టైంలో తన మనసులోని మాటని చెప్పగా అందుకు డోనా కూడా ఒప్పుకోవడంతో అప్పటి నుండి వీరిద్దరూ చెట్టా పట్టాలు వేసుకుని సినిమా, షాపింగ్, రెస్టారెంట్స్ అన్ని తిరుగుతూ తన రిలేషన్ ని సీక్రెట్ గా మెయింటైన్ చేసేవారు. ఇక అలా ఒకసారి వీరిద్దరూ కలిసి బైక్ మీద వెళ్తుండగా డోనా తండ్రి వీరిని చూసి నేరుగా గంగూలీ తండ్రి దగ్గరికి వెళ్లి అతనితో గొడవ పడుతూ నోటికి వచ్చినట్లు తిట్టి తన కూతుర్ని ఫ్యామిలీ అంతా ట్రాప్ చేస్తుందని విమర్శించడంతో గంగూలీ తండ్రి ఇమీడియట్ గా గంగూలీని పిలిచి ఇదే విషయం గురించి అడగగా అందుకు గంగూలీ మేమిద్దరం ప్రేమలో ఉన్నామని చెప్పడంతో ఇరు కుటుంబాలు షాక్ కి గురయ్యారు. దీంతో గంగూలీ తండ్రి తనని కొట్టి తిట్టి ఇకపైన ఆ అమ్మాయి జోలికి వెళ్లకూడదని వార్నింగ్ ఇవ్వడంతో కొన్ని రోజులు డోనాకి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యాడు. ఇదిలా ఉంటే రంజీలో గంగూలీ పర్ఫార్మెన్స్ ని చూసి ఇంప్రెస్ అయిన బీసీసీఐ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇంగ్లాండ్ పై జరిగిన టెస్ట్ మ్యాచ్ కి ఇతన్ని సెలెక్ట్ చేశారు. అలా ఇండియన్ టీం తరఫున ఇంగ్లాండ్ కి వెళ్లిన గంగూలీకి మొదటి మ్యాచ్ లో ఆడే ఛాన్స్ దొరకలేదు. కానీ డ్రింక్స్ అందించమనగా తనకి వేరే దారి లేక ఆ పని చేయాల్సి వచ్చింది. ఇక అలా మొదటి టెస్ట్ మ్యాచ్ లో ఇండియా ఓడిపోవడంతో కెప్టెన్ మొహమ్మద్ అజరుద్దీన్, నవజ్యోత్ సింగ్ సిద్ధుతో గొడవపడి టీం ఓడిపోవడానికి సిద్ధు పూర్ బ్యాటింగ్ కారణమని అందరి ముందు అతన్ని అవమానించడంతో హర్ట్ అయిన సిద్ధు టీంలో ఎవరికి చెప్పకుండా ఇండియాకి వచ్చేశాడు. దీంతో సెకండ్ మ్యాచ్ లో సిద్ధు ప్లేస్ లో గంగూలీకి ఆడే ఛాన్స్ వచ్చింది. ఇక అలా గంగూలీ ఆడిన మొదటి మ్యాచ్ లోనే నూట పదమూడు రన్స్ కొట్టడంతో ఆ మ్యాచ్ డ్రా అవ్వగా మూడో మ్యాచ్ లో మళ్లీ నూట ముప్పై ఆరు రన్స్ కొట్టి అందరి అటెన్షన్ ని తన వైపు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా ఆ మ్యాచ్ లో సచిన్ తో కలిసి హైయెస్ట్ పార్ట్నర్షిప్ స్కోర్ తో Ganguly man of the match series ని కూడా సొంతం చేసుకున్నాడు. ఇక అలా గంగూలీ ఇంగ్లాండ్ నుండి వచ్చేసరికి డోనాకి తన ఇంట్లో పెళ్లి సంబంధాలను చూస్తున్నారని తనని వదులుకోవడం ఇష్టం లేక గంగూలీ డోనా ఇంట్లో చెప్పకుండా పారిపోయి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు పన్నెండున రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఒక రెంట్ హౌస్ ని తీసుకుని అక్కడే సెటిల్ అయ్యారు. దీంతో ఈ న్యూస్ అన్ని మీడియా ఛానల్స్ లో హల్చల్ అవడంతో ఇలా వదిలేస్తే తన కొడుకు కెరియర్ నాశనం అవుతుందని గంగూలీ తండ్రి ఆలోచించి డోనా తండ్రి దగ్గరికి వెళ్లి కాంప్రమైజ్ చేసి వారిద్దరికి మళ్లీ పెళ్లి చేద్దామని డిసైడ్ అయ్యారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఇరవై నాలుగున వారిద్దరికి ఇరు కుటుంబాల సభ్యుల సమక్షంలో గ్రాండ్ గా పెళ్లి చేయడంతో వీరి పెళ్లి కాంట్రవర్సీకి ఫుల్ స్టాప్ పడిందనే చెప్పొచ్చు. ఇక ఇదిలా ఉంటే గంగూలీ క్రికెట్ కెరియర్ కూడా బూస్ట్ అవడంతో తనకి వరుసగా మ్యాచ్లు ఆడే ఛాన్సెస్ వచ్చాయి. అలా శ్రీలంక, ఆస్ట్రేలియా, పాకిస్తాన్ పై ఆడి మంచి స్కోర్ ని చేయగా సచిన్ తర్వాత అంతటి పేరుని గంగూలీయే సంపాదించుకున్నాడని చెప్పొచ్చు. అలా తనకు వచ్చిన సక్సెస్ తో అప్పటి నుండి తన కెరియర్ లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఇదిలా ఉంటే రెండు వేల సంవత్సరంలో ఇండియన్ టీంలో కెప్టెన్ గా ఉన్న మొహమ్మద్ అజారుద్దీన్, అజయ్ జడేజాతో పాటు మరికొంతమంది ఇండియన్ ప్లేయర్స్ పాకిస్తాన్ పై జరిగిన మ్యాచ్ లో మ్యాచ్ ఫిక్సింగ్ చేశారని బీసీసీఐ కన్ఫర్మ్ చేసి వారిని బ్యాన్ చేయడంతో ఇండియన్ టీం కెప్టెన్ గా ఎవరిని పెట్టాలని ఆలోచించేటప్పుడే ముందుగా సచిన్ ని అప్రోచ్ అవ్వగా అందుకు అతను తన వల్ల అవ్వదని తేల్చి చెప్పడంతో ఈ ఆఫర్ గంగూలీకి వెళ్ళింది. ఇక ఈ అవకాశాన్ని వదులుకోలేక ఇమీడియట్ గా ఒప్పుకొని తన కెప్టెన్సీలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొనగా ఇండియన్ టీం ని ఫైనల్ దాకా తీసుకువెళ్లడంతో గంగూలీ కెప్టెన్సీకి అందరూ ఫిదా అయ్యారు. ఇదిలా ఉంటే ఆ మ్యాచ్ జరిగేటప్పుడు హీరోయిన్ నగ్మా ఆ స్టేడియంలో ప్రత్యక్షమవడంతో మొదట్లో అందరూ ఆ మ్యాచ్ చూసేందుకు వచ్చింది అనుకున్నారు. కానీ మ్యాచ్ అయిపోయాక వీరిద్దరు చెట్టాపట్టాలు వేసుకుని కెన్యా మొత్తం తిరగడంతో ఇద్దరి మధ్య ఏదో జరుగుతుందనే వార్తలు హల్చలయ్యాయి. ఇక అలా అప్పటికే ఇరవై ఆరేళ్లున్న నగ్మాకి శరత్ కుమార్ తో బ్రేకప్ అయిన తర్వాత ఒక పార్టీలో గంగూలీని కలవడం, అలా వీరిద్దరికీ పెరిగిన సన్నిహిత్యం కారణంగా అతనికి పెళ్లి అయిన విషయం తెలిసి కూడా తనతో సన్నిహిత్యంగా ఉంటూ గంగూలీని పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలనుకుంది. ఇక ఎప్పుడైతే వీరిద్దరూ కలిసి తరచూ మీడియా కంటపడడం మొదలు పెట్టారో గంగూలీ అప్పటి నుండి ఆడిన మ్యాచెస్ అన్నింటిలోనూ ఓడిపోయి అటు ప్రొఫెషనల్ గా ఇటు పర్సనల్ గా చాలా విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక అదే టైంలో డోనా ప్రెగ్నెంట్ అవ్వడం, వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రెండు వేల ఒకటిలో సనా అనే అమ్మాయి కూడా జన్మించింది. ఇక అలా నగ్మా తన భార్యకి విడాకులివ్వమని పోస్ట్ చేస్తూనే తామిద్దరు నాలుగు సంవత్సరాలు లీవింగ్ టుగెదర్ లో ఉంటూ వచ్చారు. ఇదిలా ఉంటే బిడ్డ పుట్టిన తర్వాత కూడా తన భర్త ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాకపోవడంతో డోనా గంగూలీకి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయింది. అందుకు తోడు గంగూలీ నగ్మా ఇద్దరు కలిసి రెండు వేల రెండులో శ్రీకాళహస్తిలో సర్పదోష పూజ చేయడమే కాకుండా పెళ్లి కూడా చేసుకున్నారనే వార్తలు బయటకి రావడంతో ఆ మధ్యలో పెద్దలంతా కలిసి పంచాయతీ పెట్టి నచ్చజెప్పినా గంగూలీ మాత్రం అప్పటికే నగ్మా ప్రేమలో మునిగిపోవడంతో ఎవరి మాట వినేవాడు కాదు. ఇక అలా ఎంత ఎదురు చూసినా గంగూలీ తన భార్యకి విడాకులు ఇవ్వకపోవడంతో నగ్మా రోజు రోజుకి గంగూలీని అవమానిస్తూ నోటికి వచ్చినట్లు తిట్టడంతో తన యాటిట్యూడ్, ఈగోని భరించలేక గంగూలీ నగ్మాతో ఉన్న రిలేషన్ కి ఫుల్ స్టాప్ పెట్టేసి మళ్లీ తన భార్య బిడ్డ దగ్గరికి వెళ్లిపోయాడు. ఇక గంగూలీ నూట పదమూడు టెస్ట్ మ్యాచ్లు ఆడగా అందులో ఏడు వేల రెండు వందల పన్నెండు రన్స్ కొట్టాడు. అలా మూడు వందల పదకొండు వన్డే మ్యాచ్లలో పదకొండు వేల మూడు వందల అరవై మూడు రన్స్ ని కొట్టి ఐదు సంవత్సరాలు కెప్టెన్ గా ఉంటూ తనదైన రికార్డ్ ని సొంతం చేసుకున్నాడు. ఇక అలా రెండు వేల ఎనిమిదిలో క్రికెట్ కి రిటైర్మెంట్ ఇచ్చిన గంగూలీ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు బీసీసీఐ ప్రెసిడెంట్ గా కూడా కొనసాగాడు. ఇక ఇప్పుడు తన దృష్టిని రాజకీయాల వైపు సారించినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే గంగూలీ క్రికెట్ నుండి సంపాదించిన ఆస్తి విలువ ఎనభై ఐదు కోట్లయితే తన తాత తండ్రి నుండి వారసత్వంగా రెండు వేల కోట్లు రావడం విశేషం. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై రెండులో గంగూలీకి హార్ట్ అటాక్ రావడం, ఇమీడియట్ గా డాక్టర్లు ఇతనికి యాంజియోప్లాస్టీని చేయగా ప్రాణాపాయాలతో బయటపడ్డాడు. ఇక గంగూలీ క్రికెట్ కి అందించిన సేవకి గాను కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగులో పద్మశ్రీని, రెండు వేల పదమూడులో పద్మభూషణ్ ను ఇచ్చి సత్కరించింది. ఇదిలా ఉంటే తాజాగా సౌరవ్ గంగూలీ కోల్కతాలోని బర్ద్వాన్ యూనివర్సిటీలో ఒక కార్యక్రమానికి హాజరు కావడానికి తన కాన్వాయ్ లో వెళ్తుండగా దుర్గాపూర్ ఎక్స్ప్రెస్ హైవే దగ్గర అకస్మాత్తుగా ఒక ట్రాక్ వీరి ముందుకు వచ్చింది. ఇక ఈ క్రమంలోనే ముందు వరుసలో వెళ్తున్న కార్ డ్రైవర్ బ్రేక్ వేయడంతో ఆ వెనుకే వస్తున్న గంగూలీ కార్ మొదటి కార్ ని ఢీకొట్టగా ఆ తర్వాత వస్తున్న బాడీగార్డ్స్ కార్ గంగూలీ కార్ ని ఢీకొట్టింది. ఇక ఈ యాక్సిడెంట్ లో ఎవరికి ఏ ప్రమాదం జరగకపోవడంతో గంగూలీ ఇచ్చిన మాట ప్రకారమే మళ్లీ ఆ ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యాడు. ఇక అలా ఆ ప్రోగ్రామ్ లో మాట్లాడిన గంగూలీ తన బయోపిక్ ని మూవీగా చేస్తున్నారని, అందులో రాజ్ కుమార్ రావు హీరోగా నటిస్తున్నాడని, అతని డేట్స్ దొరకకపోవడం వల్లే ఈ ఇయర్ లో రిలీజ్ అవ్వాల్సిన తన మూవీ నెక్స్ట్ ఇయర్ లో రిలీజ్ అవుతున్నట్లు స్వయంగా గంగూలీయే వెల్లడించడంతో ఈ వార్తలు అన్ని చోట్ల హల్చల్ అవుతున్నాయి. అలా ఆ మూవీకి ముందుగా రణబీర్ కపూర్, ఆయుష్మాన్ ఖురాన్ ని సంప్రదించగా ఐదు సంవత్సరాల వరకు వారు బిజీగా ఉండడంతో రాజ్ కుమార్ రావుని ఫిక్స్ చేశామని చెప్పుకొచ్చారు. ఇది ఫ్రెండ్స్, గంగూలీ గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.